ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల జపాన్ పర్యటన ఆసక్తికరంగా మారింది. జపాన్ పర్యటనలో భాగంగా అక్కడి బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టును పరిశీలించారు ప్రధాని మోదీ. కొత్తగా పట్టాలెక్కిన బుల్లెట్ ట్రైన్ ఆల్ఫా ఎక్స్ ట్రైన్లో జపాన్ ప్రధాని షిగేరు ఇషిబాతో కలిసి మోదీ ప్రయాణించారు. రాజధాని టోక్యో నుంచి సెండాయ్ మధ్య నడిచే ఆ రైలు పనితీరు, గరిష్ట వేగం, మెయింటెనెన్స్, నిర్వహణ ఖర్చు వంటి అంశాలపై ప్రధాని మోదీ ఆరా తీశారు. ఈ నేపథ్యంలో భారత్లో ప్రతిష్టాత్మక చేపట్టిన ముంబై అహ్మదాబాద్ హైస్పీడ్ రైలు ప్రాజెక్టుపై ప్రస్తుతం జోరుగా చర్చ జరుగుతోంది. అత్యాధునిక సాంకేతికతతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టులో భాగంగా ఈస్ట్ జపాన్ రైల్వే కంపెనీ అభివృద్ధి చేస్తున్న ఈ టెన్ షింకన్సెన్ బుల్లెట్ రైలు రెండు వేల ముప్పైలో పట్టాలెక్కనుంది. గంటకు నాలుగు వందల కిలోమీటర్ల వేగం ఈ ట్రైన్ ప్రత్యేకత. ప్రతిపాదిత బుల్లెట్ రైలు ప్రాజెక్టు గుజరాత్, మహారాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతమైన దాద్రా నగర్ హవేలీల గుండా ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఈ కారిడార్లో పన్నెండు స్టేషన్లు ఉండగా వీటిలో నాలుగు మహారాష్ట్రలో, ఎనిమిది గుజరాత్లో రానున్నాయి. ముంబై సబర్మతికి మధ్య గల ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరాన్ని ఈ రైలు ఎనభై నిమిషాల్లో పూర్తి చేస్తుంది. గతంలో కుదిరిన ఒప్పందంలో భాగంగా జపాన్ ప్రభుత్వం ఈ ఫైవ్ షింకన్సెన్ బుల్లెట్ రైళ్లను భారత్కు అందించాల్సి ఉంది. అయితే ఇప్పుడు అత్యాధునిక ఈ టెన్ రైళ్లను జపాన్ మనకు అందించనుంది. ఇవి జపాన్తో పాటు భారత్లోనూ రెండు వేల ముప్పై ప్రారంభం నాటికి రానున్నాయి. ఈ ఫైవ్ బుల్లెట్ ట్రైన్ వేగం గంటకు గరిష్టంగా మూడు వందల ఇరవై కిలోమీటర్లు కాగా ఈ టెన్ రైలు వేగం నాలుగు వందల కిలోమీటర్లు. ఈ రైళ్లను భారత్లోనూ తయారు చేసే అవకాశం ఉంది.